ఈరోజు వీడియోలో పెట్టికోట్ ఎలా కట్ చేసుకోవాలో చూడండి. పెట్టికోట్ మనము ఆది dress నుంచి మెజర్మెంట్ తీసుకోవచ్చు, లేదా బాడీ మీద నుంచి ఎలా తీసుకోవాలో ఫుల్ వీడియోలో చెప్పాను, చెక్ చేయండి. మనం షోల్డర్ 6 ఇంచెస్, చంక డౌన్ 6.5 తీసుకొని ఈ చంక డౌన్ దగ్గర మనం చెస్ట్ లూజ్లో నాలుగో భాగాన్ని మార్క్ చేసుకోవాలి. బాడీ మీద అయితే ఒక హాఫ్ ఇంచ్ లూజ్ పెట్టుకోండి. కట్స్కి మాత్రం ఎప్పుడు కూడా ఉన్న కట్స్ కంటే పైకి ఒక 1.5 1 ఇంచ్ పైకే పెట్టుకోవాలి. ఎందుకంటే ఇది పెట్టికోట్ కదా, బయటకు అనేది కనిపించకుండా ఉండడం కోసం పైకి పెట్టుకోండి. నడుము లూజ్లో నాలుగో భాగాన్ని లూజింగ్ని, అలానే హిప్ లూజు ఇలా మార్క్ చేసేసుకొని హిప్ దగ్గర మాత్రం 1 ఇంచే ఖర్చు పెట్టుకోవాలి. కరువుస్కి వెళ్తే ఇలా కరువు తీసుకున్నారంటే చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా పెట్టికోట్ మార్కింగ్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. కొత్త వారు కూడా ట్రై చేయొచ్చండి. నెక్ కూడా కస్టమర్స్ కొంతమంది బ్రాడ్గా వేసుకునే నెక్ వాళ్ళు అయితే షోల్డర్ తక్కువ పెట్టుకుని నెక్ విడ్త్ ఎక్కువ పెట్టుకోండి. లేదు నార్మల్గా అంటే నెక్ విడ్త్ నార్మల్గా పెట్టేసుకోండి. అలానే నెక్ డీప్ కూడా ఉన్న దానికంటే కూడా మీకు ఎంత ఉందో డ్రెస్లో దానికంటే 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి, ఎందుకంటే పెట్టికోట్ కాబట్టి. ఇలా మనము అన్ని మెజర్మెంట్స్ ఇలా తీసుకొని డ్రా చేసుకున్నామంటే చాలా ఈజీగా ఉంటుంది. ఫుల్ వీడియో కింద ఉంటుంది, చెక్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.